ఉండనీవా?
అది నీ దగ్గర లేకే కదే వాడు నా దగ్గరకొచ్చేది. అయినా వాడు నీకెందుకే, వదిలేయచ్చు కదా. నీకెంత కావాలో చెప్పు, కావాలంటే నేను సెటిల్ చేస్తా.
నువ్వు నాకు సెటిల్ చేసేదంటే ఇంకోసారి కాల్ చేసావంటే కాల్ ఎరగొడతా.
ఏం చేస్తావే? ఏంది ఇది ఇంత మాట్లాడుతుంది?
ఏయ్ ఎట్రా ఎట్రావే, నీ ఫోన్ ఏదే?
అక్కడుంది బావా.
లాక్ ఓపెన్ చేయి. ఏంటే ఇది? ఏంటే ఇది?
నువ్వు చేస్తే తప్పులేదు కానీ నేను సేవ్ చేసుకుంటే తప్పొచ్చిందా?
దాని గురించి నీకేం తెలీదు, ముందు డిలీట్ చేయి.
నాకు ఒక ప్రూఫ్ ఉండాలి కదా బావా.
నీ అమ్మ, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసావంటే చంపేస్తా.
నాకెవరు లేరనే కదా ఇలా చేస్తున్నావు. అదే కావాలంటే నువ్వు దాని దగ్గరికి వెళ్ళిపో బావా, అంతేకాని నువ్వు నా దగ్గరికి వచ్చి బాధపడకు.
అదంటే ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు నా భార్యవి. అదేదో మధ్యలోనే వచ్చింది, మధ్యలోనే పోతుంది. దాని గురించి ఎందుకు బంగారం అంతలా ఆలోచిస్తున్నావు? చూడు, నాకు తెలిసిన తప్పు చేయలేదు.
నువ్వు దాని గురించి అంతలా ఆలోచిస్తున్నావంటే ఒక్క మాట చెప్పు బావా, నేను నా బిడ్డ నీకు అడ్డుగా ఉండం. చూడు బావా, నువ్వు నాకొక్క ప్రామిస్ చేయి, నువ్వు నాకున్నావో లేవో అని.
ఏదో అనుకున్న పరిస్థితులు అలా జరిగింది, అంతేగాని నిన్ను బాధ పెట్టాలని కాదు. నేను మోసం చేయలేదు, నువ్వు మోసపోలేదు. కేవలం ఏదో కల అనుకుని మర్చిపో.
కల కల అయితే మర్చిపోవచ్చు బావా, కానీ జరిగింది మర్చిపోలేం. బాధని భరించాలే కానీ బాధని తీసేయలేం బావా.
తప్పైపోయింది బంగారం, నన్ను క్షమించు బంగారం, ప్లీజ్.
అరే అరే నేను మొత్తం చెప్పి తినరా. ఆ నాలుగు వందల గజాల అగ్రిమెంట్ టైం అయిపోతుంది, ముందు రిజిస్ట్రేషన్ పెట్టరా. రిజిస్ట్రేషన్ అయిపోయినరా, మాట్లాడదాము. హలో సార్, హలో
హలో బాబు గారు, బాగున్నారా?
హలో, కూర్చోండి సార్, కూర్చోండి.
చెప్పండి బాబు గారు, ఇంకేంటి సంగతులు?
ఏముంది సార్, మీరు చాలా టెన్షన్లో ఉన్నట్టున్నారు. అరే ప్రొడ్యూసర్తో మీటింగ్ అరేంజ్ చేస్తే క్యాన్సిల్ చేసి దొబ్బించుకున్నారు.
ఏదో కొంచెం టెన్షన్లో ఉండి అలా చేశాడు సార్ అన్న, ఏమనుకోకండి.